లెంట్ రూపాంతరం యొక్క సమయం, a time to transformation, a time to transformation అనేది అంశాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకొరకు ఈ రూపాంతరం అవసరమా, లేదా లెంటు అనేది మనకు అవసరమా? చాలాసార్లు మన జీవితాల్లో మరి కొన్ని కొన్ని ప్రశ్నలు వేసుకున్నప్పుడు జరుగుతున్నది ఒకటి, మనం చేస్తున్నది ఒకటి. అనగా దేవుని యొక్క సన్నిధానంలో ప్రియులరా, మనము ఈ యొక్క రూపాంతర విషయంలో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలనుకున్నప్పుడు మరి ప్రియులరా, రోమీయులకు రాసిన పత్రిక, బైబిల్ ఉన్న వారందరూ బైబిల్ తీయాలని మనవి చేస్తున్నాను. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనాన్ని ఒకసారి గమనిద్దామండి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనం, మీరు ఈ లోకము వలె మనసు విప్పక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి. ప్రియులారా, ఆయన చాలా విషయాలు చెప్పినాడు. మొదటిది ఉత్తమం, రెండోది అనుకూలము, మూడోది సంపూర్ణమైనటువంటి దేవుని చిత్తాన్ని పరీక్షించి మరి దేవుని యొక్క సన్నిధానంలో మనస్సు మారి నూతనం మగుట వలన రూపాంతరం పొందుము. రూపాంతరం అనగా ఏంటి అని అనుకున్నప్పుడు దీనిలో రెండు మాటలు ఉన్నాయి. రూపా ప్లస్ అంతరం అనగా మరి ఈ యొక్క రెండు పదముల యొక్క కలయిక రూపాంతరం అనగా అంతరంగమైనటువంటి మార్పు దీనిలో ప్రాముఖ్యమైందని జ్ఞాపకం చేస్తున్నాం. ఇన్నర్ చేంజ్ అనేటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మరి ప్రియులారా, మన జీవితంలో ఒక వ్యక్తి తనలో ఉన్నటువంటి అంతరంగ సంబంధమైన ఆత్మ సంబంధమైన మార్పు పొందడానికి ఇది అవసరమని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకంటే గ్రీక్ భాషలో దీన్ని ఏమన్నారంటే మెటనోయా అనేటువంటి మాట అన్నారు. మెటనోయా అనే మాటకు అర్థం ఏంటంటే జీవితం మార్చుకోవటం, చేంజింగ్ the life అనేటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటాం. మరి ఇలాంటప్పుడు ప్రియులారా, యేసు ప్రభు తాను రూపాంతర కొండకు వెళ్ళినప్పుడు పేతురు, యోహాను మరి అది కాకుండా యాకోబులను వెంట పెట్టుకొని పోయి మరి వారి ఎదుట ఆయన రూపాంతరం పొందినట్లు కనబడుతుంది. కారణం ఏంటి అని అనుకుంటే ప్రియులరా, మరి నేను హోలీ ల్యాండ్కి వెళ్ళాను. రూపాంతర కొండ చాలా ఎత్తైన కొండ.
అక్కడ నుంచి యెరూషలేము హోలీ ల్యాండ్లో సగం భాగం మనకు కనబడుతుంది. అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క ప్రదేశాలు, మరి అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి అన్నీ కూడా మనకు కనబడతాయి. అది ఎత్తైన కొండ కాబట్టి చాలా ప్రశాంతమైన వాతావరణం. అందును బట్టి మరి దాన్ని ఒక ప్రత్యేకమైన పెట్టి దేవాలయం కట్టి మరి అక్కడ దాని యొక్క ప్రత్యేక విధానంలో మరి ఉంచినటువంటి వారు. కాబట్టి ఈ దినమున దేవుని యొక్క సన్నిధానంకి వచ్చినటువంటి మనం మరి ప్రియులారా, బాహ్య సంబంధమైన జీవితం కొరకు సిద్ధపడుతున్నామా?